నిన్న చేశాను, మొన్న చేశాను, ఆ మొన్న చేశాను.
అయ్యా మొన్న మనం మాట్లాడామండి, నిన్నే నేను మాట్లాడింది నిన్న.
అవును, మొన్న ఆ తర్వాత కూడా మాట్లాడతాను అంటే మా పాస్టర్ గారు కలపండి అంటే కలిపాను.
అయ్యా
లైన్లో ఉన్నారండి పాస్టర్ గారు, మాట్లాడండి సార్.
ఉమ్, బాబు ప్రైజ్ లార్డ్ నాన్న, బాగున్నావా?
బాగున్నానండి అయ్యా, ప్రైజ్ లార్డ్ అండి.
Praise Lord, praise Lord. అదే అదే నేను కొన్ని నెంబర్లు అడిగాను కదా, అది మన వాళ్ళకి సన్మానం చేయాలనే ఆలోచనతో తలంపుతో ఉన్నాను.
అయ్యా అయితే వాళ్ళతో కూడా నేను మాట్లాడడం జరిగిందండి, మా గురువు గారితో కూడా మాట్లాడటం జరిగింది. సన్మానం అంటే వాళ్ళు అనేది ఏంటంటే మనం సత్యాన్ని ప్రకటించడం కాబట్టి మనకు సన్మానాలతో సంబంధం ఏమీ లేదు, అసలు సన్మానాలు వద్దు.
ఉమ్,
కానీ ఏదైనా ఎలిజిబుల్గా
ఉమ్,
నలుగురికి ఉపయోగపడే ఏ పనైనా మనం అంగీకరించవచ్చు, కానీ మనకు సన్మానాలు ఎందుకు, ప్రత్యేకించి మనకు సన్మానం అనేది అవసరమా అనేమో అన్నయ్యలైనా మా గురువు గారు అయినా అదే చెప్తున్నారండి.
ఉమ్, ఉమ్.
అయ్యా
ఓకే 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 పోన్లేండి. గురువు గారు ఎవరు ఇంకొక ఆయన?
మా పాస్టర్ గారు అని చెప్పాను కదండి, మా గురువు గారు సోమరాజు గారు అని చెప్పాను కదండి.
ఆహా, సోమరాజు గారు. ఆ, బాగున్నారా సోమరాజు గారు?
ఇప్పుడు ఆయన దగ్గరే కూర్చున్నానండి నేను.
అవునా, ఆయన నెంబర్ ఇస్తారా బాబు, కొంచెం అసలు మాట్లాడదాం.
చెప్తానండి చెప్తానండి అయ్యగారు లైన్ అదే అయ్యగారు పక్కనే ఉన్నారు, మాట్లాడండి ఒకసారి.
ఆ, ఆ, ఇవ్వండి ఇవ్వండి.
అయ్యా ప్రైజ్ లార్డ్ సారు.
ప్రెసిడెంట్ అయ్య గారు బాగున్నారా?
అయ్యా బాగున్నాను
<laughs> చాలా రోజులు బట్టి మాట్లాడదాం అనుకుంటున్నా.
అయ్యా.
ఆ, ఆ, <laughs> నేను ఇక్కడ ఆ, రెండు తెలుగు రాష్ట్రాల్లో నాకు ఒక పద్నాలుగు చర్చిల దాకా ఉన్నాయండి.
ఎక్కడండి?
నేను హైదరాబాద్ కానివ్వండి, ఇటు గుంటూరులో కానివ్వండి, విజయవాడ కానివ్వండి, నెల్లూరు కానివ్వండి, ఆ, నడిపిస్తూ ఉన్నాను.
అలాగండి అయ్యా.
ఆ, అదే అది ఎక్కడండి మంది ఎక్కడ?
లేదు అది చిక్కాలి సార్,
అయ్యా
చిక్కాలి చిక్కండి.
చిట్టాలా? మీ నెంబర్ ఇస్తారా? పర్సనల్గా కాల్ చేస్తాను ఎప్పుడైనా.
నా నెంబర్ ఇమ్మంటారా?
ఉమ్, ఒకసారి చెప్పండి, నేను నేను ఫీడ్ చేసుకుంటాను.
పర్మిషన్ అడగండి అయ్యా, ఆయన దగ్గర ఉంది.
ఆ, ఆ, ఆ.
మీకు ఎప్పుడైనా ఎలిజిబుల్.
లే ఒక్క నిమిషం లైన్లో ఉండండి, నేను పేపర్ పేపర్ తీసుకున్నాను. బాబు ఒకసారి పెన్ అమ్మా, ఆ బ్లాక్ పెన్ పెట్టరా, ఆ పేపర్ ఇవ్వు, కొంచెం పేపర్ ఇవ్వు. ఆ, ఓకే, thank you. అయ్యా కొంచెం ఒకసారి చెప్పండి, రాసుకుంటున్నా.
అయ్యా అయ్యా nine four nine one
Nine four nine one
seven one
seven one
three four zero seven.
three four zero seven
Okay sir.
nine four nine one seven one three four zero seven అయ్య గారు.
Okay okay అయ్యారు.
సోమరామ్ బాబు గారు బాగున్నారా? మరి పరిచయం బాగా జరుగుతుందా?
ప్రభు కృపను బట్టి బాగానే ఉన్నామండి. పరిచర్య బాగా జరుగుతుంది.
పోన్లేండి, అంతా బాగా అందరూ బాగుండాలి మనం.
అందరూ బాగున్నారు అయ్యారు.
పోన్లే అయ్య గారు. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు మన చర్చిలో?
నా చర్చిలో ఇంచుమించు టూ హండ్రెడ్ ఉంటారు సార్.
పోన్లేండి, బాగా జరుగుతుంది అయితే.
అవునవునండి అయ్యా.
దశం భాగాలు ఏమన్నా ఉంటున్నాయండి? పర్వాలేదా?
ఉన్నాయండి, ఉన్నాయి ఉన్నాయి.
ఎంత వస్తుంది మనకి ఇప్పుడు?
చెప్పలేమండి. ఒక రోజు ఒకలాగా, ఒక రోజు ఒక వీక్ ఒకలాగా, ఒక వీక్ ఒకలాగానే ఉంటుందండి.
ఇది వస్తాయా అండి మన గవర్నమెంట్ తరపు నుంచి మన పాస్టర్లకి?
లేదు అయ్యగారు.
అది అర్జీ పెడదాం అనుకుంటున్నాను సార్ నేను మన పాస్టర్లకి గౌరవ వేతనం కనీసం ఒక పాతిక పాతిక వేలు అర్జీ పెట్టుకుందాం.
అయ్యా అయ్యా
మన వాళ్ళు కొంతమంది ఉన్నారు,
అలాగండి.
మంత్రి గారికి తెలిసిన ఆయన, ఎమ్మెల్యేలు గారు ఇద్దరు మనకు తెలుసు, మన వాళ్ళే. ఒక పాతిక ముప్పై వేలన్నా మనం పెడితే వాళ్ళు కనీసం ఒక ఇరవై వేలు చేస్తారు.
అలాగండి అయ్యా.
అది అందుకని నేను ఏంటంటే మన వాళ్ళు కొంతమంది నెంబర్లు స్వీకరించి వాళ్ళతో మాట్లాడి దాని మీద కొంచెం ఒక ప్రణాళిక చేసి
అయ్యా అయ్యా అలాగండి.
మనం ఖచ్చితంగా సోమరాణయ్య గారు మనం ముందుకు వెళ్ళాలి. ఈ మధ్య వాక్యం కూడా కొంచెం నాకు తెలిసి కొంచెం కుంటుపడింది అనుకుంటున్నాను. ఇప్పుడు ప్రచారం చేసే వాళ్ళు తగ్గిపోతున్నారు.
అవునవునండి. అంటే కొంచెం ఆఫరింగ్ గట్రా లేక పని చేసుకుంటా పోతున్నారు కొంతమంది.
ఏమండి?
సేవ కూడా కొంచెం కుంటుపడుతూ ఉన్నాయండి కొన్ని విషయం, కొన్ని సంగతులు బలహీనపడి.
అదే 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 బలహీన పడింది ఈ మధ్య, కొంచెం తగ్గింది. అదే నా బాధ కూడా.
అవునవునండి,
దీనికి మనం కొంచెం ముందుకు తీసుకెళ్ళాలి సార్.
అవునండి, అవునండి. తీసుకెళ్ళి
అది తీసుకెళ్ళాలి. అదే అదే మీరు మన వాళ్ళు మీకు మీకు తెలిసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు పాస్టర్లు మన వాళ్ళు?
అయ్యా నేను నేను ప్రస్తుతం చాగల మండలంలో ఉన్నానండి. వైస్ ప్రెసిడెంట్ పనిచేస్తున్నాను.
ఓన్లేండి,
మా మా టీంలో ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారండి.
Fifty members. వాళ్ళ నెంబర్లు ఏమైనా ఇవ్వగలరా? ఒకసారి మాట్లాడడానికి నేను ప్రత్యేకంగా వాళ్ళతో మాట్లాడదామనే తలంపుతో ఉన్నాను.
మాట్లాడిన మాట్లాడాలంటే నేను మీకు, మీరు నాకు నెంబర్ పెడితే నేను మీకు పెడతాను నెంబర్.
ఏమండి?
మీరు మీ నెంబర్ పెట్టారనుకోండి నాకు,
నేను పెడతానండి.
తర్వాత ఈ నెంబర్లన్నీ మీకు పెడతాను.
నేను నా నెంబర్ నుంచి మీకు హాయ్ పెడతానండి.
అవునండి.
లేదు మీరు చెప్పినా రాసుకుంటాను.
అంటే లిస్ట్ మరి చర్చ దగ్గర ఉన్నాను.
అయ్యగారు.
నేను చర్చి దగ్గర ఉన్నానండి. వాళ్ళ లిస్టు ఇంటి దగ్గర మీరు నాకు మీ నెంబర్ పెడితే నేను రేపు మార్నింగ్ ఎప్పుడో పెడతాను. నా చర్చ్ ఇక పదిహేను కిలోమీటర్ల దూరం అండి.
అలాగే అయ్యగారు.
లిస్టులో నెంబర్స్ అన్నీ పెడతాను.
అలాగే అయ్యగారు. నేను మీకు
నెంబర్ పెట్టి వాళ్ళని కూడా
ఏమండి
నెంబర్ ఇచ్చే ముందు మేము వాళ్ళ నెంబరు ఇచ్చే ముందు మేము వాళ్ళని కనుక్కుని పెట్టాలండి. వాళ్ళని కనుక్కోకుండా వాళ్ళ నెంబర్ని మీకు ఇవ్వకూడదు నేను.
అనుకోండి, అదేముంది సార్. ఇప్పుడు మనం ఏంటంటే మనం సేవకు ఎవరైతే బాగా చేస్తున్నారో వాళ్ళు కొంచెం గౌరవ వేతనం అందాలి సార్. మినిమం నే నేనేమనుకున్నానంటే ఒక ముప్పై నలభై వేలన్నా పెడితే మనం మనకు ఒక ముప్పై ఇరవై ఐదు దాకా వస్తారు వాళ్ళు.
అవునవునండి, అలాగంటే
అది నా ఆలోచన అండి. ఇప్పుడు కుటుంబం కనీసం ఒక పాతిక ముప్పై వేలన్నా వస్తే ఆ పాస్టర్ బతుకుతాడు, కొంచెం సేవలో బాగా ముందుకెళ్తాడు.
వాళ్ళు మనం తీసుకుంటామండి. అప్పుడు మనం చర్చిని ఆడ వాళ్ళు అడాప్ట్ చేసుకుంటే ఏంటంటారు పరిస్థితి?
అడాప్ట్ చేసుకోరండి. ఇప్పుడు మన మన చర్చిలు అడాప్ట్ చేసుకోవడానికి లేదు కదా గవర్నమెంట్కి. ఇప్పుడు వాళ్ళు గుడులు అయితే చేసుకుంటారు, గవర్నమెంట్ గుళ్ళు గుళ్ళు అడాప్ట్ చేసుకుంటాయి.
ఏం చెప్
కానీ చర్చి.
అలాగే ఇప్పుడు కొన్ని గుళ్ళు వాళ్ళు
అవును ఏమండి?
కొన్ని గుళ్ళు అడాప్ట్ చేసుకున్నారు.
అవునవును, కానీ చర్చిలు చెప్పండి.
మనకు మనకు కూడా గౌరవవేతనం ఇచ్చి వాళ్ళు అడాప్ట్ చేసుకున్నారు అనుకోండి, ఏంటి పరిస్థితి?
మొన్న వైసీపీ గవర్నమెంట్లో ఇచ్చినాయి కదండి, ఐదు వేలు పదివేలు ఇచ్చారు.
నలభై వేలు మీరు అడుగుతున్నారు, మీ కుటుంబాలు మేము పోషిస్తున్నాం కాబట్టి మీ చర్చ ఆదాయాన్ని మేము తీసుకుంటాం అంటారండి. అప్పుడు ఏంటి పరిస్థితి అంటున్నాను నేను.
ఆదాయం మనం ఎందుకు ఇస్తామండి?
మరి వాళ్ళని మనం డిమాండ్ చేస్తే ఎట్లా అండి మరి? ఇప్పుడు
మనం ఆదాయం ఇవ్వండి, మనకేం పని, మనం ఎందుకు ఇస్తాం ఆదాయం? మన ఆదాయం మనం ఇస్తే ఎట్లా అండి? అదేం పద్ధతి అది? ఇప్పుడు మనమేంటి అది అది చెప్పండి.
నా డౌట్ మీకు అదే నా డౌట్ అదేనండి. మనం ముప్పై వేలు తీసుకుంటామండి ఇమ్మంటున్నాం, ఇరవై వేలు ఇస్తాడు, మీకు ఇరవై వేలు సరిపోతాయి కదా మీ కుటుంబానికి, మీ చర్చ ఆదా మాకు ఇచ్చేయండి అంటే అప్పుడు ఏం చేయాలి మరి అర్థం కాదు మనకి.
సోమరణయ్య గారు అదేం ఉండదండి. ఇప్పుడు నేనేంది యాక్చువల్గా మన మత్తయ్య ఉన్నాడు కదా, మత్తయ్య తెలుసా మీకు?
అదే అదే ఓకే అయ్యా
మత్తయ్య మత్తయ్య.
ఎక్కడ?